Hi friends, welcome to Uppada handlooms. ఈరోజైతే కొత్త కలెక్షన్తో వచ్చానండి. ఇవన్నీ కూడా కొన్ని అయితే ఆఫర్ సేల్ ఉన్నాయి, కొన్ని అయితే మిస్టేక్ సేల్ ఉన్నాయి అనమాట అండి. సో అన్నీ కూడా ప్రతి ఒక్కటి క్లియర్గా అయితే నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా మాత్రం పూర్తిగా చూడండి. ఇవన్నీ కూడా ఆఫర్ కలెక్షన్ అండి. అన్నీ కూడా క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి ప్యూర్ ఉప్పాడ టిష్యూ శారీ అనమాట అండి. ఒకసారి చూసుకోవచ్చు, ఓపెన్ చేస్తున్నాను. ఇవైతే మన దగ్గర టూ పీసెస్ ఉన్నాయండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది రెండు వేల ఐదు వందలు అనమాట అండి. సో ఇదేమీ మిస్టేక్ లేదండి, జస్ట్ మనము ఆఫర్ సేల్లో పెట్టాము. చూసుకోవచ్చు, cream with pink colour combination. పళ్ళు బ్లౌజ్ మనకి పింక్ వస్తుందండి. శారీ ఓవరాల్ కూడా మనకి క్రీమ్ కలర్లోనే వస్తుంది. ఇది వచ్చేసి ఉప్పాడ టిష్యూ శారీ అనమాట అండి. మనము రెండు వేల ఐదు వందల వరకు సేల్ చేస్తాము. ఇవి మన దగ్గర టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మనం థర్టీన్ ఫిఫ్టీకి ఇస్తామండి, ఫ్రీ షిప్పింగ్, పదమూడు యాభై. ఎవరికన్నా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇది ఇవ్వగలమండి, వేరే పీసెస్ లేవు. ఓన్లీ వీటిలో టూ పీసెస్ ఉన్నాయి. ఈ కలర్ వచ్చేసి, అలాగే వీటిలో ఇంకో కలర్ ఉందండి, mustard yellow with green colour combination అండి. శారీ అంతా కూడా మనకి ఇలా మస్టర్డ్ ఎల్లో వస్తుంది, చూసుకోవచ్చు. ఇది ఇంకా మగ్గం నుంచి వచ్చిన తర్వాత ఇంకా మనం ఫోల్డింగ్ అనేది చేయలేదండి. అలాగే పళ్ళు బ్లౌజ్ వచ్చేసి గ్రీను. ఇది కూడా మనము పదమూడు యాభై ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎలాగా మన శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అందులోనే వేరే కలర్ అండి. ఈ కలర్ కూడా మనము థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, చాలా బాగుంది. ఇది వంగ పువ్వు కలర్ అంటారు కదండి, చూసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం అయితే మన ఫాలోవర్స్ కోసం అయితే ఆఫర్ పెట్టడం జరిగింది. శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్. సో ఇది కూడా త్వరగా బుక్ చేసుకోండి. పదమూడు యాభై ఫ్రీ షిప్పింగ్. మీరు ఆర్డర్ ఇచ్చిన వెంటనే మనం డిస్పాచ్ అనేది చేసేసి మీకు ట్రాకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ టిష్యూలోనే ప్రింటెడ్ శారీ అండి, కలంకారీ ప్రింటెడ్ చేపించాము. ఇదైతే సింగిల్ పీస్ ఉంది. ఇది కూడా మనము టూ ఎయిట్ వరకు సేల్ చేసామండి, రెండు వేల ఎనిమిది వందల వరకు. సో ఇది కూడా మనము పదిహేను యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ చూసుకోవచ్చు. మనకి శారీ లాస్ట్ వరకు కూడా మనకి ప్రింటెడ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి పళ్ళు కలంకారీ డిజైన్. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. త్వరగా బుక్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. అన్నీ కూడా ఇలా క్లియర్గా అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇవి వచ్చేసి కాంజీవరం సిల్క్ శారీస్ అనమాట అండి. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే వస్తుంది. ఇవి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసామన్నమాట అండి. మనం ఇప్పుడైతే five hundred free free shipping అయితే పెట్టడం జరిగింది. శారీ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే వస్తుందండి. కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట అండి, వైట్. పళ్ళులో అయితే మనకు వైట్ విత్ సిల్వర్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. చూడొచ్చండి, శారీ లాస్ట్ వరకు కూడా మనకి ఇలానే వస్తుంది. ఇవి కూడా లిమిటెడ్ కలెక్షన్ అండి. ఎవరికైనా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. వీటిలోనే ఇంకో కలర్ ఉందండి, చూపిస్తాను. ఇదిగోండి, royal blue with silver border అనమాట. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ మనం ఆఫర్ సేల్లో పెట్టాము, ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. శారీ ఓవరాల్గా కూడా మనకి ఇలానే వస్తుంది, చూసుకోండి. నెక్స్ట్ ఇందులోనే వేరే డిజైన్ అనమాట అండి. ఈ శారీ కూడా ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు అండి. అలాగే మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే బ్రాకెట్ డిజైన్ అయితే రావడం జరిగింది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ అండి. సో మన ఫాలోవర్స్ కోసం అయితే ఆల్రెడీ ఇది ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. నెక్స్ట్ కలర్ అండి, నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, lemon yellow with sky blue. ఇది కూడా మనకి five five hundred free shipping అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి బ్లూ అనమాట అండి, స్కై బ్లూ. శారీ ఓవరాల్గా కూడా మనకి ఇలానే వస్తుంది. ఇవన్నీ కూడా ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఇవ్వగలమండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట. అలాగే చూడొచ్చు, పింక్ కలర్ అండి, సిల్వర్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి గ్రే కలర్ అయితే ఇచ్చారు, గ్రే విత్ సిల్వర్ డిజైన్ అనమాట అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రాకెట్ డిజైన్ వచ్చింది, గ్రే కలర్. శారీ అంతా కూడా మనకి ఇలానే అయితే వీవింగ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా ఆఫర్లోనే ఉంది, five hundred only, free shipping. ఎవరైతే త్వరగా బుక్ చేసుకుంటారో వాళ్ళకైతేనే మనము స్టాక్ ఇవ్వగలమండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ మాత్రమే మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఈ శారీ కూడా చూడండి ఫ్రెండ్స్, సింగిల్ పీస్ ఉంది. చీర చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ రెడ్ ఇది. రెండు వైపులా కూడా మనకి గ్రే కలర్ బార్డర్ ఇవ్వడం జరిగిందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే డిజైన్ వస్తుంది. చూడొచ్చు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఇది కూడా మనం అయితే five five hundred free shipping పెట్టాము. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే కామెంట్ సెక్షన్లో ఉందండి. ప్రతి వీడియో కింద కూడా కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. మనం ప్రతిరోజు అయితే కొత్తగా కొత్త అప్డేట్స్ అయితే పెడుతుంటాము. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా సెల్ఫ్ అనమాట అండి. వీటిలో అయితే మన దగ్గర టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. శారీ అంతా కూడా మనకి గ్రే కలర్లోనే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ అయితే మనం చూడొచ్చు, బ్రాకెట్ డిజైన్ వచ్చింది. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుందండి డిజైను. ఇది కూడా మనం ఫైవ్ హండ్రెడ్ ఆఫర్ సేల్లో పెట్టడం జరిగిందండి. త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ చూడొచ్చండి, బాటిల్ గ్రీను. చీర చాలా అంటే చాలా బాగుందండి బయట. సో ఇది కూడా మనం ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్. శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది డిజైను. ఇది పళ్ళు. సో ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. త్వరగా బుక్ చేసుకోండి. శారీ బుక్ చేసుకో బుక్ చేసుకోవాలనుకుంటే మనకు వాట్సాప్లో వీడియో కాల్ కూడా చేయొచ్చండి. నెక్స్ట్ బ్లాక్ విత్ గ్రీన్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలానే బ్లాక్లో వస్తుంది విత్ సిల్వర్ డిజైన్. అలాగే బ్లౌజ్ కూడా బ్రాకెట్ డిజైన్ వచ్చింది, చూసుకోవచ్చు. ఇది పళ్ళు అండి. చూడండి, శారీస్ అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. మన ఫాలోవర్స్ కోసం అయితే ఆఫర్ పెట్టడం జరిగింది.
ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ. శారీ ఓవరాల్ కూడా మనకి ఇదే లుక్ ఉంటుందండి. చూసుకోవచ్చు. పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసి బ్రాకెట్ డిజైన్ వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఎలా వస్తుందండి. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల నేనైతే ఫుల్గా ఓపెన్ చేయలేకపోతున్నానండి. వీడియో కాల్ చేసి కూడా మీరు చూడొచ్చు, శారీస్ బుక్ చేసుకోవచ్చండి. త్వరగా మాత్రం బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ వన్స్ సోల్డ్ అవుట్ అయితే మళ్ళీ రిపీట్ అవ్వడం కష్టం. నెక్స్ట్ ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. చీర చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. చూసుకోవచ్చు. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి యాష్ కలర్ వచ్చింది, విత్ ఆల్ ఓవర్ డిజైన్ కూడా వచ్చిందండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసామండి. సో మనం అయితే ఆఫర్ సేల్ పెట్టడం జరిగింది, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పీచ్ పింక్ కలర్ అండి. సో శారీ ఓవరాల్ లుక్ అయితే ఎలా వస్తుంది. మనకి పింక్ కలర్ అయితే రెండు వైపులా కంచి బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ఎంబోజ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే వీవింగ్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ collection me friends and family member కూడా షేర్ చేయండి. కలెక్షన్ మిస్ అవ్వద్దండి. మంచి ఆఫర్ సేల్ అండి. రెగ్యులర్గా అయితే పెట్టము. సో శారీ ఓవరాల్గా కూడా మనకి ఎలా వస్తుందండి, cream with red colour combination. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఎంబోజ్ డిజైన్ అండి. శారీ చాలా బాగుందండి డైరెక్ట్గా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి సింగిల్ పీస్ ఉంటుందండి, ఒక్కొక్కటి అయితే మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. మీకు ఏ శారీ అయినా బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఇది చూడండి, mustard yellow with dark green అనమాట అండి బార్డరు. శారీ ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుంది. ఇదంతా శారీ అనమాట అండి. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చిందండి.
శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. లాస్ట్ వరకు కూడా మనకి ఇలానే వస్తుంది డిజైన్. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ ఆఫర్ సేల్లో అనమాట అండి. కాంజీవరం సిల్క్ శారీస్. ఇది కూడా cream with green colour combination అండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఎలా వస్తుందండి ఒకసారి చూడొచ్చు. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది బ్లౌజు చూసుకోవచ్చు. శారీ అంతా కూడా మనకి ఇలానే అయితే వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రింటెడ్ కాదండి, వీవింగ్ డిజైన్ శారీస్. మార్కెట్లో అయితే మనకి టూ థౌజండ్ వరకు ఉంటాయండి. మనం అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసాము. సో ఆఫర్ పెట్టాము జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ. ఇవి ఇంకా కవర్లో కూడా తీయలేదండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాకు. ఇదంతా కూడా శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. పళ్ళు, బ్లౌజు, బాడీ అంతా కూడా చూసుకోవచ్చు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. శారీ అంతా కూడా మనకి ఎలా వస్తుంది, డాలర్ బుటీ స్టైల్ చెక్స్ బుట్ట అనమాట. సో ఇది కూడా మనము ఆఫర్ సేల్లో పెట్టామండి, just five hundred free shipping. ఇది కూడా సింగిల్ పీస్ అనమాట అండి. చూడండి, మంచి కలరు, మంచి డిజైను. చూడండి, పళ్ళు స్కై బ్లూ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ ఎంబోజ్ వర్క్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే అయితే డిజైన్ అనేది వీవింగ్ చేయడం జరిగింది అనమాట అండి. త్వరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకు. ఇది వచ్చేసి ఎల్లో విత్ బ్లాక్ బార్డర్ అనమాట అండి. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ, రెండు వైపులా కంచి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఇది కూడా మనం ఆఫర్ సేల్లో పెట్టాము, just five hundred free shipping. So ఈ ఫైవ్ హండ్రెడ్ శారీస్ అయితే వీడియో అయితే అయిపోయిందండి. ఇవే కలర్స్ మీకు చూపించినవి. నెక్స్ట్ మోడల్లోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ కూడా tissue checks with Kanchi border saris అనమాట అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ వర్తబుల్ శారీస్. మనం just six double nine free shipping. వీటిలో అయితే మనకి బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయండి. ఇది వచ్చేసి పింక్ బార్డర్, ఇది రెడ్ బార్డర్, ఇది వచ్చేసి బ్లూ బార్డర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ బార్డర్. శారీ అయితే ఇది ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
శారీ చూడొచ్చు, మనకి ఇలానే వస్తుంది ఆల్ ఓవర్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వస్తుంది. పళ్ళులో మాత్రం గ్రీన్ స్ట్రైప్స్ ఉంటాయి. ఈ ఫోర్ శారీస్ కూడా ఇదే ప్రైస్ అండి. ఏదైనా నచ్చితే త్వరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట అండి. మనమైతే ఆఫర్ సేల్లో పెట్టడం మాత్రం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ పోచంపల్లి శారీస్ అనమాట అండి. ఇవి ముందు కూడా మనము స్మాల్ మిస్టేక్ ఉన్నాయని చెప్పేసి త్రిబుల్ నైన్ పెట్టామండి. వాటిలో ఇంకో కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా eighteen hundred two thousand range అనమాట అండి. ఇవి కూడా మనము స్మాల్ మిస్టేక్ ఉన్నాయని చెప్పేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, శారీ అంతా కూడా మనకి బ్లాక్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి పింక్ అండి. ఇది ఒక కలరు, అలాగే ఆరెంజ్ కలర్ అండి. ఇది ఇది కూడా మనం మిస్టేక్ సేల్లో పెట్టాము. ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉండొచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు అండి. Triple nine free shipping. ఇది పళ్ళు, బ్లౌజు. శారీ అంతా కూడా మనకి ఇలానే ఆరెంజ్ కలర్లో వస్తుందండి, వీవింగ్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. Blue with green colour combination అనమాట అండి. శారీ ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుంది. శారీ అంతా కూడా ఎలా వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ గ్రీను. ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయండి. ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఏదన్నా ఉంటే మాత్రం బిఫోర్ మీకు చెప్తాము, మాకు మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి రెడ్ విత్ డార్క్ బ్లూ అండి. పళ్ళు, శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. చూడొచ్చు, ఇదంతా శారీ అండి. రెడ్ బ్లౌజు, పళ్ళు మనకి రెడ్ కలర్ వచ్చిందండి, పోచంపల్లి డిజైన్. ఇది కూడా త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ సేల్లో పెట్టాము.
Next blue with pink colour combination అండి. ఇది లాస్ట్ పీస్ అనమాట అండి. వీటితో వీటిలో కలర్స్ అయిపోయాయండి, ఒకసారి చూడొచ్చు. ఈ ఫైవ్ టు సిక్స్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. శారీ కలర్ వచ్చేసి బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్డిష్ పింక్, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి రెడ్ ప్లెయిన్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. మీకు ఏదన్నా శారీ బడ్జెట్లో కావాలంటే కామెంట్ చేయండి. మేము అన్నీ కూడా వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తాం ప్రతిరోజు. Thank you for watching friends.